ఈ స్కూల్స్లో కూడా క్లాసెస్ అని తర్వాత ఇంటికి వచ్చినాక సెల్ ఫోన్స్కి ఇబ్బంది కాకుండా సో ఇలా మార్నింగ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసే ఒక హ్యాబిట్ని అలవాటు చేయాలి అందరికీ సో తదనుగుణంగా అందరికీ కూడా ఫిట్నెస్ అనేది అలవాటు అవుతుంది సో మెంటలీ అండ్ ఫిజికలీ ఫిట్గా ఉంటే ఎవరు కూడా స్టూడెంట్స్ కూడా వాళ్ళ లైఫ్లో సో ఏదైనా గోల్స్ ఉన్నప్పుడు వాటిని అచీవ్ చేయడానికి కాన్ఫిడెన్స్ అనేది లెవెల్ పెరుగుతుంది సో నా నా ఎక్స్పీరియన్స్లో నేను చూసింది ఏంటంటే ఎవరైతే ఫిట్గా ఉంటారో వాళ్ళకి మిగతా వాళ్ళ కంటే పోల్చుకుంటే కొద్దిగా కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ ఉంటుంది సో ఏదైనా మనం చేయగలమనే కాన్ఫిడెన్స్ ఉంటుంది ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఉండదు సో అది అందరి నుంచి కూడా పోవాలంటే అందరికీ కూడా స్టూడెంట్స్ పెద్దవాళ్ళు ఎవరైనా కావచ్చు ఫిట్గా ఉండాలంటే ఏదైతే యాక్టివిటీస్ చేయాలో అది అందరూ కూడా మనం అలవాటు చేసుకోవాలి ఇంకొక ఒక చిన్న ఆల్రెడీ లేట్ అయింది కాబట్టి ఒక చిన్న మెసేజ్ చెప్తాను అందరికీ కూడా సో మనం ఎక్కడైనా సరే ఒక బట్టలు కొనాలన్నా షూ కొనాలన్నా చిన్న మొబైల్ కొనాలన్నా సరే ఒక వన్ మంత్ నుంచి సెర్చ్ చేసి ఏ బ్రాండ్ కొందాము ఏ బ్రాండ్ మంచిది టాప్ బ్రాండ్ దాని గురించి అనాలిసిస్ చేసి కొంటాము అదేంటి జస్ట్ మనం బయట వేసుకునే దుస్తులు మాత్రమే దానివల్ల మన శరీరానికి ఎటువంటి ఎఫెక్టివ్ లేదు బట్ వేరేస్ మనము తినే తిండి గురించి కానీ ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద ఉండే రోడ్డు మీద తినడము అంటే దానికి బ్రాండ్ అంటే ఏం చూడము రోడ్డు మీద ఏముండే ఏం దొరికితే తింటాం దట్ ఈజ్ డైరెక్ట్లీ మన లోపలికి వెళ్ళి మనల్ని నడిపించే బాడీని ఎఫెక్ట్ చేస్తుందన్నమాట సో మనల్ని నడిపించే బాడీని ఎఫెక్ట్ చేస్తే ఫుడ్ మీద మనం కాన్షియస్ తక్కువ పెడతాము బయట వేసుకునే దుస్తులు మొత్తం కూడా మిని కూడా బయటే ఉంటాయి సో అది బాడీని ఏ విధంగా ఎఫెక్ట్ చేయదు అలాంటి వాటికి మాత్రం చాలా ప్రిఫరెన్స్ ఇస్తుంటాము బట్ దీంట్లో ఒక చేంజ్ అనేది రావాలి సో అందరూ కూడా ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి అందరూ ఫిట్గా ఉండి అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను అలాగే ఈ అసోసియేషన్ డీసీబీసీ కూడా ఇంకా ముందు ముందు ఇలా కార్యక్రమం చేసి అందరిలోనూ ఉత్తేజం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు